టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన శాసనసభ్యులు కన్నా మరియు జడ్పీ చైర్పర్సన్ కత్తెర ఏని క్రిస్టీనా టీవీ సెవెన్ న్యూస్ సత్తనపల్లి ప్రతినిధి కె శ్రీనివాస్ పేదల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా పేదల కళ్ళల్లో ఆనందం చూడాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యం బాధితులకు అండగా సీఎం సహాయ నిధి ప్రభుత్వంలో సీఎం సహాయ నిధి నిర్వీర్యం అయిపోయింది గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి బాటలో ముందుంది కూటమి ప్రభుత్వంలో కార్పొరేట్ స్థాయిలో వైద్యం పొందలేని బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందని సత్తెనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ అన్నారు సత్తెనపల్లి నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తాం జడ్పీ నిధుల నుంచి సత్తెనపల్లి నియోజకవర్గానికి తొంభై లక్షలు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు సత్తెనపల్లి నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్నవి ఎన్నికల సందర్భంగా ఇచ్చిన అన్ని హామీలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్న కన్నా లక్ష్మీనారాయణ చెప్పారు ఈ కార్యక్రమంలోని మార్కెట్ యార్డ్ చైర్మన్ మున్సిపల్ మాజీ చైర్మన్ వై రామస్వామి డి నాగేశ్వరరావు జి కోటేశ్వరరావు ఏ బాబు అమరేశ్వరరావు తెలుగుదేశం జనసేన బీజేపీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా నియోజకవర్గ పట్టణ మండల గ్రామ కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కాకుండా మన జిల్లా పరిషత్ నుంచి మనం పెట్టినటువంటి వర్క్స్కి తొంభై లక్షల రూపాయలు జిల్లా పరిషత్ నుంచి మన చైర్మన్ గారు హిందూ క్రిస్టియానా గారు మన నియోజకవర్గానికి తొంభై లక్షల రూపాయలు జెడ్పీ గ్రాంట్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది అది కూడా కాకుండా మన సద్దెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కోర్టు బిల్డింగులు చాలా ఇబ్బంది పడుతూ కోర్టు కోర్టు బార్ అసోసియేషన్ నుంచి అనేక మార్లు ఫండ్స్ ఉన్నాయి కోర్టు బిల్డింగ్ సైట్ కావాలి అని చెప్పేసి మన లీగల్ సెల్ అనేక మార్లు మనకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది దాన్ని మన చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకొని వెళ్తే మొన్న జరిగినటువంటి మీటింగ్లో ప్రభుత్వానికి మాకు అభ్యంతరం లేదు అని చెప్పేసి రిజల్యూషన్ కూడా ఇచ్చినందుకు మనం సత్యంపల్లి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే జడ్పీ గెస్ట్ హౌస్ ఒకటి అసంపూర్తిగా ఉంది ఆ జడ్పీ గెస్ట్ హౌస్ కంప్లీషన్ కోసం కూడా అడుగుతూ ఉన్నాం దానికి ముందు మెయిన్ ప్రధానమైనటువంటి రోడ్డు ఉంది కాబట్టి షాపింగ్ కాంప్లెక్స్ కూడా జిల్లా పరిషత్ నుంచి కట్టొచ్చు ఆదాయం కూడా జిల్లా పరిషత్కి వస్తుంది మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ చైర్పర్సన్ గారు ఆలోచించాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఎందుకంటే అది మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి కమర్షియల్ కాంప్లెక్స్ కింద అవుతుంది షాపులు కలిస్తే ఆదాయం జడ్పీగా ఆదాయం కూడా వస్తుంది కాబట్టి అది ఊరికి ఉంది దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నా మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాగే కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళతో మనం చూస్తూ మన ప్రాంతంలో ఉన్నటువంటి రాజధాని అమరావతిని కానీ పోలవరం కానీ అలాగే మన గోదావరి పెన్న అనుసంధానం స్కీమ్ కానీ అలాగే పేరచర్ల కొండమూడి రోడ్డు అయితే పని ఆల్రెడీ మొదలుపెట్టినటువంటి విషయం అలాగే మన సత్యంపల్లి మాదిపాడు రోడ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయ్యి ఎండర్ ప్రాసెస్లో ఉంది దానికి కావాల్సినటువంటి రెవెన్యూ రిజర్వేషన్స్ మున్సిపల్ రిజర్వేషన్స్ కూడా ఉన్నాం ఏదైతే ఎన్నికల్లో మనం ప్రధానమైనటువంటి హామీలు రెండు ఇచ్చాం పేరుచేద కొన్నమూడి రోడ్డు కానీ సత్యనపల్లి మాదిపాల్ రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ ఈ రెండు కూడా మన ఎంపీ గారి సహకారంతో ఈ రెండు మొదటి సంవత్సరంలోనే మనం పనులు మొదలు పెట్టుకునేటువంటి పరిస్థితికి మనం వచ్చాం అలాగే మన నియోజకవర్గంలో జబ్బి నుంచి కానీ